పరిశ్రమల ప్రాంతాలలోని యువతలో స్కిల్ డెవలప్మెంట్ పెంచే ఇంటింటి సర్వే కార్యక్రమం చేపట్టాలని, పబ్లిక్ ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యంతో సామాజిక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి నూతన పాలసీ స్పీడ్ డూయింగ్ బిజినెస్ ప్రశంసనీయమని, కార్బన్ ఉద్గారాలు తగ్గించడానికి ప్రభుత్వం నుంచి మరింత ప్రోత్సాహాలు కావాలని ఈసీఎల్ ఎండీ సురేష్ కంటేవాల్ కోరారు. Srikalahasti electro steel casting limited కంపెనీలో సిఎస్ఆర్ నిధులతో చేపట్టిన వివిధ సామాజిక అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా వివిధ రంగాలలో ప్రతిభ చూపిన విద్యార్థులు, మహిళలకు కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. శ్రీకాళహస్తి పారిశ్రామిక వాడల్లోని ఎలక్ట్రో స్టీల్ కాస్టింగ్ లిమిటెడ్ కంపెనీలో సిఎస్ఆర్ నిధులతో చేపట్టిన వివిధ సామాజిక అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలకు Tirupati జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు కలెక్టర్కు ఘన స్వాగతం పలికారు. కంపెనీ చేపట్టిన వివిధ సామాజిక కార్యక్రమాలను, ఫోటో ఎగ్జిబిషన్ను కలెక్టర్ తిలకించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కంపెనీ తరపున నిర్వహించిన కంప్యూటర్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అలాగే ఫ్యాషన్ డిజైన్, టైలరింగ్ ప్రోగ్రాంలో ప్రతిభ చూపిన మహిళలకు ప్రోత్సాహక బహుమతులను కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో company managing director Suresh Khandewal మాట్లాడుతూ సామాజిక కార్యక్రమాలలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలు వివరిస్తూ ప్రభుత్వం నుంచి మరింత ప్రోత్సాహం వస్తే కార్బన్ ఉద్గారాలు తగ్గించి పచ్చదనం పెంపొందించే కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ముఖ్యమంత్రి నూతనంగా చేపట్టిన పారిశ్రామిక పాలసీ స్పీడ్ డూయింగ్ బిజినెస్ అభినందనీయమని అన్నారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయా పరిశ్రమల పరిధిలోని యువతలో స్కిల్ డెవలప్మెంట్ పెంపొందించి తద్వారా ఉపాధి అవకాశాలు కల్పించేలా చేయాలన్న లక్ష్యంతో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఆయా కంపెనీలు తమ పరిధిలోని గ్రామాలలో ఇంటింటా సర్వే చేపట్టి యువతలోని స్కిల్స్ గుర్తించి వారికి తగిన శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు పొందేలా చేయాలన్నారు. అలాగే పరిశ్రమలు తమ పరిధిలోని ప్రాంతాల అభివృద్ధికి ముఖ్యమంత్రి నూతనంగా తీసుకువచ్చిన నాలుగు అంశాలైన పబ్లిక్, ప్రైవేట్, ప్రజల సామాజిక అభివృద్ధి కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టాలన్నారు. తద్వారా జీవనోపాధి అవకాశాలు పెంపొందిస్తూ గ్రామాలు, ప్రాంతాల అభివృద్ధికి కృషి జరగాలన్నారు. విదేశాల్లోనూ ప్రస్తుతం పదో తరగతి పైన చదివిన విద్యార్థుల్లో సామర్థ్యాలను గుర్తించి తగిన విధంగా నైపుణ్య అభివృద్ధి శిక్షణ ఇస్తున్నారని, ఆ దిశగా మనం కూడా నడవాల్సిన అవసరాన్ని కలెక్టర్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు దొరైరాజ్, ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేసిన పిల్లలకి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ చేసి రకరకాల కాంపిటీషన్స్ పెట్టి వచ్చిన వాళ్ళకి కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో ఇవాళ రావడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే, మనకి ఎక్కడైతే ఇండస్ట్రీస్ అయితే ఉన్నాయో వాళ్ళందరికీ ప్రభు మ్యాండేటరీగా సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద వాళ్ళు ఒక వాళ్ళ మొత్తం ప్రాఫిట్స్ టూ పర్సెంట్ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో పెట్టవలసి ఉంటుంది. దాంట్లో భాగంగానే ప్రతి ప్రతి ఒక్క ఇండస్ట్రీ వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్లో ముఖ్యంగా వాటర్, నీటి సదుపాయాలు కానీ, లేదంటే స్కూల్స్లో కానీ, అదేవిధంగా పంచాయతీలో ఉన్నటువంటి రకరకాల సమస్యల్ని మనకి పరిష్కారం చేసే విధంగా ఈ సిఎస్ఆర్ కార్యక్రమాలని చేయటం జరుగుతుంది. సో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిన్ననే మనకి శ్రీ సిటీ కూడా ఇచ్చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా రెండు విషయాలు ముఖ్యంగా ఇండస్ట్రీస్ అందరికీ కూడా తెలియచేయడం జరిగింది. ఒకటి, ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద ఇండస్ట్రీని అంతా అదేవిధంగా ప్రభుత్వాన్ని ప్లస్ ఇండస్ట్రీ వాళ్ళందరినీ కూడా ఫోకస్ చేయమన్నారు. స్కిల్ ట్రైనింగ్ బాగా చేసి ఎవరెవరైతే ఇంటింటికి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి చదువు నేపథ్యంలో వాళ్ళకి ఏమేమి వచ్చు దాన్ని మనం గుర్తించినట్టయితే, వాళ్ళని అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి మనం టైఅప్ చేసినట్టయితే వాళ్ళకి మనము ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసినట్టు అవుతాము.